హాయ్ అండి, welcome to Na Chinni Lokam. Terrace garden చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ చక్కగా యూజ్ అవుతుంది. ఇక మేమైతే కుంభమేళా, కాశీ, అయోధ్య ఇవన్నీ టూర్ వెళ్ళడం వల్ల మీకు వన్ వీక్ నుంచి కూడా గార్డెన్ అప్డేట్స్ అయితే ఇవ్వలేదు. ఇక ముందుగా ఇంటికి రాగానే మన టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళైతే చూస్ ముందుగా చూసేది మన మొక్కలండి. టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళి మన మొక్కలన్నీ ఎలా ఉన్నాయి, అవి సేఫ్గా ఉన్నాయా లేకపోతే ఏమైనా వాటికి ఏమైనా ప్రాబ్లము వచ్చిందా, వాడిపోయాయా, ఇట్లాంటివన్నీ చూసుకుంటాం కదా. ఇలా నేనైతే ప్రతి ఒక్క మొక్కని కూడా చెక్ చేస్తూ ఉన్నాను. మనం ఎంతో కష్టపడి పెంచుకుంటాం కదా, ఏ ఒక్క మొక్క పోయినా కూడా నాకైతే చాలా బాధేస్తుంది. ఇంకా నేనైతే నర్సరీ మేళా నుంచి తీసుకొచ్చిన ప్లాంట్స్ కూడా వాటిని రీప్లాంట్ చేసి మరీ వెళ్ళాను. ఇంకా ఇవైతే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్తో ఉన్నాయి కాబట్టి రాగానే ముందుగా అసలు ఇవి ఎలా ఉన్నాయి, ఫ్లవరింగ్ ఏమైనా డ్రాప్ అయిందా, లేదంటే ప్లాంట్స్ ఏమైనా డల్ అయ్యాయా అని అయితే ప్రతి ఒక్క ప్లాంట్ని ఇలా చూస్తున్నాను. ఇంకా ఇక్కడ జామ మొక్క చూసుకుంటేనైతే ఈ ఫ్రూటింగ్ కూడా మనకైతే చక్కగా ఉంది, అసలు రాలిపోకుండా. ఎందుకంటే ఇది చాలా చిన్న పార్ట్, దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమైన పని. ఇప్పుడైతే టోటల్గా అన్ని ప్లాంట్స్ కూడా చెక్ చేశాకనే అవి ఎలా ఉన్నాయి, ఇంకా నేను ఇవి ఇలా ఉండడానికి నేను చే ఏం చేశాను అన్నది కూడా అన్నీ మీకైతే డీటెయిల్గా చెప్తాను. ఇంకా మనం ఇవి పాదులు అలాగే మనం ఫ్రూటింగ్ ఫ్లవరింగ్తో ఉన్నాయి అయితే చాలా కేర్గా చూసుకోవాలి. ఇదైతే వాటర్ ఆపిల్ ప్లాంట్, నేను రీపాట్ చేసింది అవన్నీ కూడా ముందు వీడియోలో అయితే ఉంది, అప్పుడు కూడా చూపించాను మీకు. అసలు ఒక్క ఫ్లవర్ కూడా డ్రాప్ అవ్వలేదు. ఇట్లాంటి స్టేజ్లో అయితే వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే అవుతుంది, లేదా తక్కువైనా ప్రాబ్లమే అవుతుంది. ఇంకా ఈ మునగ మొక్క అయితే మనకు ఇప్పటివరకు చూపించినవి అయితే పెంట్ హౌస్ అంటే ఫోర్త్ ప్లా ఫోర్త్ ఫ్లోర్ పైన ఉన్న ప్లాంట్స్ అవి. ఇవైతే ఇంకా పెంట్ హౌస్ పైన ఈ ప్లాంట్స్ అన్నీ. ఇంకా వీటికైతే ఎండ ఎక్కువగా తగులుతుంది. అయినా కూడా చూడండి ఇక్కడ మునగ చెట్టుకైతే పూత చక్కగా ఉంది, అలాగే దానికి మునక్కాయలు కూడా ఉన్నాయి. ఇదైతే ఇంకా పపాయ ప్లాంట్, మరీ వీక్గా ఉన్న చిన్న పిందె అట్లాంటిది ఒకటి రాలిపోయింది, కానీ అన్ని ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనం ఇక్కడ చూస్తే మిర్చి ప్లాంట్. ఈ ప్లాంట్ అయితే అసలు చాలా చిన్నగా ఉంది, అయినా కూడా చెట్టు నిండా కూడా ఎంత బాగున్నాయి కాయలైతే. ఇవైతే హెల్దీగా ఉన్నాయి, ఇంకా ఎంత పెద్దగా గుత్తులుగా ఉన్నాయో చూడండి.
ఇక మనకు ఇది ఇంకా అరటి చెట్టు అయితే చాలా ఇంపార్టెంట్గా, దీనికైతే అసలు ఎప్పుడూ తడి అయితే ఉండాలి, తడి లేనిదైతే ఈ అరటి చెట్టు ఉండదు. అయినా కూడా ఎంత బాగా ఉంది ఇక్కడ. అలాగే ఇది పొట్లకాయ చెట్టు, పొట్లకాయ పాదు. ఈ పాదు కూడా కాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత హెల్దీగా స్ట్రాంగ్గా ఉంది. ఇట్లా మనం బయట వెళ్ళినా కూడా ఇంత చక్కగా ఉన్నాయి ప్లాంట్స్ అంటే అది టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కదా ఎంత హ్యాపీ అనేది. ఇక ఇలా ఇవి వాడిపోకుండా చక్కగా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ చూడండి అరటి చెట్టు ముఖ్యంగా దీనికైతే ఎప్పుడు తడి ఉండాలి కదా. ఇలా నేను వెళ్ళే ముందటైతే అన్ని ప్లాంట్స్లలో కూడా ఇలా కొబ్బరి పొట్టు అయితే వేచా వేశాను. కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది తెచ్చి వేశాను. ఇంకా దాంట్లోనే ఒక కుక్కర్, పాత కుక్కర్ నిండుగా కూడా నీళ్లు వేసి ఉంచాను. ఇలా దీనికైతే ఎప్పటికీ తడి తగులినట్టుగా ఉంది, అందుకే అదైతే అలా ఉంది అరటి చెట్టు. ఇక్కడ చూస్తే ప్రతి ప్లాంట్లో కూడా ఇంకా ఇక్కడ బాటిల్ పెట్టాను, కొన్నిట్లో బాటిల్ పెట్టి వాటిలలో కూడా వాటర్ వేసి ఉంచాను. ఇలా నేను చేసింది ఎంత ఇంపార్టెంటో అలాగే ఇక్కడ మా మెయిడ్ అండి, మా ఇంట్లో పనిచేసే పనమ్మాయి, తనకైతే ప్రతి చెట్టుని కూడా నేను జాగ్రత్తగా దగ్గరుండి మరీ వివరించి చెప్పాను ఏ ప్లాంట్కి ఎంత వాటర్ వేయాలి అని. అదే ప్రకారంగా తను ఫాలో అయింది కాబట్టి ఇప్పుడైతే తను చేయడం వల్లనే ఈ ప్లాంట్స్ అన్నీ ఇలా చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్క ప్లాంట్ చూస్తే కనుక మనకి టమాటాలు కూడా ఇప్పుడు చూసారు కదా, ఆ టమాటాలు కూడా అంతే, ఒక్కటి కూడా మనకు డ్రాప్ అవ్వడం కానీ వాడిపోవడం కానీ అట్లాంటివి ఏమీ లేకుండా చక్కగా ఉన్నాయి. ఇట్లా నాకు ఏది వీలైతే అది. ఇదైతే చాలా పెద్ద పూలమాల, దీన్ని కూడా నేను ప్లాంట్ చుట్టూ వేశాను. ఇలా ఏది వీలైతే అది, డ్రై లీవ్స్ కానివ్వండి, ఇలా ప్రూమింగ్ చేసిన అన్నీ వేసుకుంటూ వెళ్ళాను. దీనివల్లనే ఈ ప్లాంట్స్ అయితే ఇలా చక్కగా వాడిపోకుండా తడి తగిలింది కాబట్టి అవి సేఫ్గా ఉన్నాయి. ఈ క్రెడిట్ అయితే మా పనమ్మాయిదే అని చెప్తాను నేను. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటూ అలాగే మొక్కలు ఇంత గ్రీన్గా హెల్తీగా ఉండడానికి ఇంకొక ముఖ్యమైన కారణం కూడా ఉందండి. అదేంటో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. వీటికి ప్రతిరోజు నార్మల్ వాటర్ కాకుండా ఏదైనా లిక్విడ్ రూపంలో మనం పోషకాలు అందించాలి అని అనుకున్నాను. ఆల్రెడీ నేను వెళ్ళే ముందైతే వీటికి కౌడంగ్ కంపోస్ట్ అయితే ఇచ్చే వెళ్ళాను. ఇంకా మనకు ఇట్లా మంచిగా ఈ ఎందుకు వచ్చింది క్రాప్, ఇంత హెల్తీగా ఉన్నాయి పొట్లకాయలు. ఇక్కడైతే నేను ప్రతిరోజు ఇవ్వడానికని లిక్విడ్ అయితే వాటర్ లిక్విడ్ వాటర్ అరేంజ్ చేసి వెళ్ళాను. అదేంటంటే ఘనజీవామృతం ఉంటుంది కదా, మనం ఎప్పుడైనా చేసి పెట్టుకుంటే ఇట్లాంటి సమయాల్లో మనకు ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి. ఘనజీవామృతం లేకున్నా పర్లేదు, మనం నార్మల్గా కౌ ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదా, వాటినైనా సరే నేనైతే ఇలా యూజ్ చేశాను. నా దగ్గర ఘనజీవామృతం ఉంది కాబట్టి ఇలా ముందుగానే నేను ఒక టూ బకెట్స్లో ఒక త్రీ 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 అలా త్రీ కానీ ఫోర్ కానీ వేసి వాటర్ అయితే నిండుగా నింపి పెట్టాను. ఇంకా నేను పనమ్మాయికి అయితే చెప్పాను, ఇవే వాటర్ డైలీ యూజ్ చేసి మళ్ళీ అందులో డైలీ వాటర్ నింపి పెట్టమని. తను అలా చేసింది కాబట్టి ఇలా హెల్తీగా ఉన్నాయి. మనం లీవ్స్ చూస్తే ఇక్కడ చూడండి, ఇంతటి ఎండలకి ఇంత పచ్చగా అయితే ఉండవు. ఇలా పైన ప్లాంట్స్కి అయితే ఒక రకమైన వీటితో లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా కింది ప్లాంట్స్కి కూడా ఇంకొక రకమైనది అట్లా రెడీ చేసి పెట్టాను. అందుకని ఇవన్నీ కూడా ఆకుకూరలు కూడా నేను వచ్చే వరకు అయితే చాలా హెల్తీగా గ్రో అయ్యాయి. ఇలా రాగానే అలా హార్వెస్ట్ అయితే రెడీగా ఉంటే హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఆకుకూరలు కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా ఇక్కడైతే ప్రతి పాట్లో కూడా ఇలా తోటకూర, ఇంకా పాలకూర, బచ్చలి కూర ఇట్లాంటివన్నీ కూడా అన్ని పార్ట్స్లో పుట్టేసి మంచిగా హెల్తీగా అయితే పెరిగినాయి. ఇలా పెద్ద పెద్దగా ఆకులు చూస్తే మాత్రం చాలా ముచ్చటగా అనిపించింది. మనం ఇవన్నీ ఆకులు తెంపేస్తే మళ్ళీ మంచిగా చిగుళ్ళు వస్తాయి, అప్పుడు ఇంకా హెల్తీగా మళ్ళీ ఆకులు అయితే గ్రో అవుతాయి. ఇంకా మనము ఫ్లవర్స్ చూస్తే గనక ఇక్కడైతే అన్ని మందార పువ్వులు ఇట్లా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే టైం ఫైవ్ కావస్తుంది కాబట్టి ఇప్పుడే రేపటి పూజ కోసం అనేసి నేనైతే ఇప్పుడే వాటిని అన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని ఇలా పువ్వులన్నీ తెంపుతున్నాను. నేనైతే ప్రతిరోజు కూడా అసలు నార్మల్ వాటర్ అయితే ఇవ్వను, ఏదో ఒక లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉంటాను. అంటే మనకు కడుగు నీళ్ళు ఉంటాయి కదా, అన్ని రకాలుగా మనం బియ్యం, పప్పులు, ఇంకా కూరగాయలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మనం ఒక బకెట్లో స్టోర్ చేస్తాం కదా. నేను ఉన్నప్పుడు ఎట్లా అయితే లిక్విడ్ వీళ్ళ వీటికి ఇస్తానో పోషకాలు, అట్లాగే వీటికి అందాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేశాను కనుక ఇవన్నీ కూడా ఇంత హెల్తీగా ఉన్నాయి అనిపించింది. అంతేకాదు తను మా మేడ్ కూడా ఏ చెట్టుకి ఎంత వాటర్ ఇవ్వాలో అలా ఇచ్చింది కాబట్టి కూడా ఇవన్నీ చక్కగా ఉన్నాయి అనిపించింది. ఇలా ఫ్లవర్స్ అయితే అన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇట్లాంటి గన్నేరు పూల మొక్క మాత్రం మన టెర్రస్ గార్డెన్లో ఉంచుకోవాలి. ఇదైతే ఎప్పటికీ పూస్తూనే ఉంటుంది. ఇంకా మనకు ఇట్లా సింగిల్గా కాకుండా మనకైతే గుత్తులు గుత్తులుగా వస్తాయి ఈ పువ్వులన్నీ కూడా.
ఈ ప్లాంట్ అయితే గార్డెన్లో ఫ్లవర్స్ తోటి ఇంకా చక్కగా అందంగా కూడా కనిపిస్తుంది. ఇది చూస్తే మనం కనకంబరాలు, కనకంబరాలు అయితే ఇట్లా అసలు పడిపోతున్నాయి, చాలా వరకు పడిపోయాయి కూడా. ఈ కనకాంబరాలు కూడా ఎప్పటికీ ఇలా చక్కగా మంచిగా చెట్టు నిండుగా పూస్తూనే ఉంటాయి. ఇంకా వీటి వల్ల బీస్ అవి అట్రాక్ట్ అవుతాయి కాబట్టి పాలినేషన్ కూడా మనకి ఆ ప్రాబ్లం అయితే చాలా వరకు యూజ్ అవుతుంది అనిపిస్తుంది ఇట్లాంటి ఫ్లవర్స్ వలన. ఇక్కడ చూస్తే ఎన్ని ఇన్ని రకరకాల ఫ్లవర్స్ అయితే ఇట్లా ఎంత బాగా వచ్చినాయి. ఇట్లా పువ్వులు కూడా పుయ్యాలంటే మనం రకరకాల పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి వీటికి. ఇంకా ఇక్కడ వంకాయలు అయితే కొద్దిగా డల్గానే ఉన్నాయి. ఇంకా వీటిని కూడా మనం చెట్టు చెట్టు పైన వదిలేయొద్దు, అందుకని సరే చూద్దామని వీటిని అయితే కట్ చేస్తున్నాను. నాకు కొద్దిగా జలుబు చేయడం వలన వాయిస్ అయితే సరిగా చెప్పలేకపోతున్నాను, కొంత ఇబ్బంది అయితే ఉంది. అంత దూరం టూర్ వెళ్ళి వచ్చాం కదా, ఇంకా కొంచెం వాటర్ చేంజ్ వల్ల కూడా ఇలాగే ఉంటుంది. ఇక్కడైతే పొన్నగంటి కూర, ఇలా నేను పాలకూర, తోటకూర, పొన్నగంటి కూర ఇలా రకరకాల ఆకుకూరలను అయితే ఇలా తెంపుకున్నాను. ఇంకా చాలా వరకు ఉన్నాయి, కానీ ప్రస్తుతం అయితే ఇవైతే సరిపోతాయి. మా మేడుకు కూడా కొంత ఆకుకూర అయితే ఇద్దామనుకున్నాను. ఇంకా మిగతావన్నీ మళ్ళీ టూ డేస్లో హార్వెస్ట్ చేస్తే సరిపోతుంది. ఇదంతా పాలకూర. ఇక ఈరోజు హార్వెస్ట్ అయితే ఇప్పుడు ఇలా ఉంది. ఇంతైనా మన గార్డెన్ నుంచి వచ్చింది కదా అని నాకు హ్యాపీనే. ఇక హార్వెస్ట్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా ప్రూమింగ్ చేస్తున్నాను. ఇలా మనకు ఆకులైతే ఎక్కువగా పెరగనివ్వద్దు, ఎక్కువగా పెరగనిస్తే మాత్రం బలమంతా వాటికే పోతుంది కదా. ఇక్కడ మనం సొరకాయ చూస్తే కనుక ఇది పాలినేషన్ అయ్యింది, కానీ దీనికి ఫ్రూట్ ఫ్లై అటాక్ అవ్వడం వలన ఇది ఇంకా పెరగలేదు. ఇట్లాంటి వాటిని ఇంకా మనం అన్నీ చూసుకోవాలి కదా. ఇవన్నీ చూసి మనం ప్రూమింగ్ చేసుకుంటే అప్పుడు మళ్ళీ కొద్దిగా ఏదైనా మనం కంపోస్ట్ అలా ఇచ్చామంటే ఇంకా ఇప్పుడు గ్రో చా గ్రో అవుతుంది చక్కగా. మిగతా ఉన్న మనకిప్పుడు మళ్ళీ పిందెలు అట్లా వస్తాయి కదా, వాటన్నింటికి కూడా బలం సరిపోతుంది వీటన్నింటినీ తీసేయడం వలన. అంటే చాలా రోజులైంది కదా, అందుకని ఇవన్నీ హెవీగా పెరిగిపోయాయి. ఇక ఇక్కడైతే ఇది దోసకాయ ప్లాంట్ కావచ్చు, పాదు కావచ్చు, అదే పుట్టేసింది మట్టిలోన. అది పుట్టింది కాబట్టి కొద్దిగా ఎక్కువ బలంగా వస్తుంది, అందుకని ఇలా లీవ్స్ కట్ చేసి ప్లాంట్ని అయితే తీసేయలేదు నేను. ఇలా మళ్ళీ మనం ప్రూమింగ్ చేసినవన్నీ కూడా మల్ మల్చింగ్ లాగా వేసేస్తే అప్పుడు వాటికి చక్కగా యూజ్ అవుతుంది ప్లాంట్స్ అన్నిటికీ కూడా. ఇట్లా మనం కట్ చేయకపోతే ఎంత పెద్దగా అయ్యాయో ఇవి ఆకులన్నీ కూడా.
ఇక ఇప్పుడు ఇక్కడ నేను ఇచ్చిన లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏంటి అని చెప్తానన్నాను కదా. ఇలా నేను వెళ్ళే ముందటనే బీట్రూట్ అండి, బీట్రూట్ని వాటర్లో వేసి నిండుగా వాటర్ టూ బెక టూ బకెట్స్లో వాటర్ నిండుగా నింపి పెట్టి వెళ్ళాను. నేను తనకైతే చెప్పాను ఈ వాటర్ అంతా వేస్తూ మళ్ళీ ఫిల్ చేసి పెట్టమని. తను అలాగే చేసింది. అంటే ఈ వన్ వీక్ పాటు కూడా బీట్రూట్ వాటర్ ఇచ్చింది. ఇక ఇప్పుడైతే నేను అన్ని హార్వెస్ట్, ప్రూమింగ్ ఇంకా అన్నీ చేసేసాక ఇదైతే మజ్జిగ వాటరు, పుల్లటి మజ్జిగ ఇది. ఈ మజ్జిగ నేను చాలా డైల్యూట్ చేసి ఇప్పుడు మొక్కలకైతే ఇట్లా ఇస్తున్నాను. ఎందుకంటే అన్ని ఫ్రూటింగ్ ఫ్లవరింగ్లో ఉన్నాయి కదా, కాస్త పుల్ల మజ్జిగ ఇస్తే ఇంకా బెటర్గా ఉంటుంది అని ఇప్పుడైతే ఇలా ఇచ్చాను. ఇలా ఎప్పుడైనా మీరు కూడా టూర్ వెళ్తే గనక ముందుగా ప్లాన్ చేసి పెట్టి ఇలా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.